హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. మీ అందరికీ ఉపయోగపడే ఒక ముఖ్యమైన మంచి video తో మేము ముందుకు వచ్చానండి. అయితే ఈ video ఏంటంటే ఎటువంటి ఖర్చు లేకుండా గ్రో బ్యాగ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ video చివరి వరకు చూడండి. ఈ video చివరిని ఒక టిప్ చెప్తాను. terracegarden స్టార్ట్ చేసినప్పుడు చాలా ఖర్చులు పెట్టి మొక్కలు పెట్టానండి. పెట్టిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు అది ఏమైందంటే మొక్కలు సరిగా ఏమీ రావట్లేదు. ఏంటి రావట్లేదని నేను చాలా ఆలోచించాను. కానీ దానివల్ల నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే అరే మనం ఎంత ఖర్చు పెట్టాము, ఏం కనీసం ఒక బీరకాయ కాయట్లేదు, వంకాయ కాయట్లేదు అని అనుకొని నేను వదిలేశాను కొన్ని రోజులు. అయితే మధ్యలో 2 పాదులు వచ్చి బీరకాయలు అవి కాసిన తర్వాత నాకు మళ్ళా మొక్కలు పెంచాలి అనే ఇంట్రెస్ట్ కలిగిందండి. అవి కోసి వండుకుంటే నిజంగా అసలు బయట కొనుక్కొని మనం వండుకున్న కూరగాయలకి ఈ ఎటువంటి మందులు లేకుండా మనం పెంచుతున్నాం కాబట్టి అవి వండిన కూరగాయలకి అసలు చాలా బాగున్నాయండి. దానివల్ల మళ్ళీ నాకు మొక్కలు పెంచాలి అనే ఇంట్రెస్ట్ కలిగిందండి. అయితే ఇది ఎందుకంటే మీకు చూపిస్తున్నానండి, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు మీరేం డబ్బులు ఖర్చు పెట్టద్దండి. ముందుగా సింపుల్, ఎందుకంటే నాకు కలిగిన అనుభవం మీకు చెప్తున్నాను, మీకు కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ పోయి మానేస్తారు. అందుకని మీరు ఖర్చు పెట్టకుండా ముందుగా సింపుల్గా ఇటువంటి బ్యాగులతో గ్రో బ్యాగ్స్ తయారు చేసుకొని మీకు ఎలా మొక్కలు పెంచాలనేది పెంచుకుంటే అప్పుడు మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇది ఫలము అనేది రాలేదనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది, అరే ఎందుకులే అని నాకు అనిపించినట్టు మీకు కూడా అలా మీకు కూడా కాకుండా ఉండాలని నీకు ఇది చూపిస్తాను. ఇదిగోండి, నా దగ్గర 4 రైస్ బ్యాగులు ఉన్నాయండి. చూడండి, ఈ రైస్ బ్యాగులతో మనం గ్రో బ్యాగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను కూడా చూడండి గ్రో బ్యాగ్స్ కొన్నాను, మీకు చూపిస్తానండి. చూడండి, గ్రో బ్యాగ్స్ కొని పెట్టాను. అయితే ఆ గ్రో బ్యాగ్స్ ఏ విధంగా పనిచేస్తాయో ఇవి కూడా అదే విధంగా పనిచేస్తాయండి. దానికి దీనికి ఏమి డిఫరెన్స్ లేదండి. కాకపోతే అక్కడ డబ్బులు ఖర్చు పెట్టే, ఇక్కడ ఇది డబ్బులు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో నెల నెల రైస్ తెచ్చుకుంటాం కాబట్టి బ్యాగులు ఉంటాయి. లేదు అనుకుంటే కిరాణా షాప్లో కానీ ఎక్కడైనా మనకి ఫ్రీగా ఇస్తారు. ఇదేం మనం కొన అవసరం లేదండి. ఇది దీన్ని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ దారాలు ఉంటాయి కదా ఇక్కడ, దీన్ని ఈ విధంగా కొన్ని కట్ చేసుకొని, ఎందుకంటే ఇది చూపిస్తున్నానంటే నేను మొక్కలు ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు మనం ఖర్చు పెట్టి డిసప్పాయింట్ అయ్యాం. ఇదిగోండి, ఈ దారాలు ఇలా లాక్కోవచ్చు, లేదనుకుంటే మనం ఇది కట్ చేసుకొని రకరకాల చేసుకోవచ్చు. ఈ రైస్ బ్యాగులనే కాదండి, మనం మన ఇంట్లో గోధుమ పిండి 5 కేజీలు 10 కేజీలు గోధుమ పిండి ప్యాకెట్లు తెస్తాం కదా, ఆ దాంట్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చండి. మీకు చూపిస్తాను. అయితే ఇది మీకు కష్టం అనుకుంటే కత్తెర తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకుంటే ఇది వచ్చేస్తుంది. అయితే మీకు ఇదిగోండి, ముందుగా నేను ఓపెన్ చేసుకొని చూపిస్తున్నాను. దీన్ని ఇలా మడుచుకొని ఇది చాలా టైట్గా కట్టుకోండి, ఎందుకంటే దీంట్లోంచి వాటర్ వెళ్ళకుండా డ్రైనేజ్ వాటరు వేరేగా మళ్ళీ మీకు వేరేగా చూపిస్తాను. హోల్స్ పెట్టాలి. తర్వాత దీన్ని ఇలా టైట్ బిగించి ఇలా టైట్ కట్టుకున్నాక మనం ఏంటంటే ఇది మన కొన్న గ్రో బ్యాగ్స్ ఎంత ఉపయోగపడతాయో ఇవి కూడా సేమ్ అంతేనండి. మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఇది కూడా గ్రో బ్యాగ్ ఎంత ఉపయోగపడుతుంది, ఇది కూడా అంతే ఉపయోగపడుతుంది అండి. అయితే దీనికి ఐరన్ వైర్ కట్టకండి, బైండింగ్ వైర్ కట్టుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది అని అనుకున్నారేమో. ఆ బైండింగ్ వైర్ కడితే ఏమవుతుంది అంటే ఈ తుప్పు పట్టిస్తే మళ్ళీ పోతుంది, మొత్తం ఓపెన్ అయిపోద్ది అనమాట. ప్లాస్టిక్ అయితే కొన్ని రోజులు ఉంటుంది. ఇదిగోండి, ఇలా కట్టిన తర్వాత దీన్ని ఈ విధంగా ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఇదిగోండి ఇలా తిరిగేసుకొని ఏంటంటే మనం మీరు సైజుని బట్టి, మొక్క సైజుని బట్టి మీరు ఎటువంటిదైనా మీరు మన ఇంట్లో ఈ రైస్ బ్యాగే కాదండి, గోధుమ పిండి మనం 5 kgs గోధుమ పిండి కవర్స్ వస్తాయి కానీ దాంట్లో కూడా మొక్కలు పెట్టుకోవచ్చు. అయితే దీన్ని ఇలా పెట్టుకున్నాక దీన్ని 2 భాగాలు చేయండి. ఇంత పెద్దది అవసరం లేదు మనకి, ఎందుకంటే కొన్ని రోజులు ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలాగా దీన్ని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే మనకి కొంచెం బ్యాగు కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇలాగా డబల్ లేయర్ పెట్టుకోవాలి. ఎందుకంటే డబల్ లేయర్ ఎందుకు ఇచ్చానంటే మనము ఈ వర్షానికి తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది, లైఫ్ ఇస్తుంది అనమాట. అందుకని దీన్ని ఇలా డబల్ లేయర్ చేసుకున్నాను. ఇలా తయారు చేశాను కదా, ఇది చూడండి, ఇది ఎటువంటి ఖర్చు లేకుండా మనం తయారు చేసుకున్నాం. అయితే ఇది చూసారా, నేను ఇది కొన్నాను, 50 రూపాయలు పెట్టి కొన్నా.
దీనికి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉందా? ఇది పైసా ఖర్చు లేకుండా తయారు చేసుకున్నాం, ఇది డబ్బులు ఇచ్చి కొన్నాం. ఎందుకంటే మనం కొన్న తర్వాత ఫలితం అవ్వకపోతే ఇంట్రెస్ట్ పోతుంది. అందుకని మనకు బాగా ఇంట్రెస్ట్ కలగాలంటే ముందుగా మనం పెట్టుబడి పెట్టకుండా మనం మొక్కలు పెంచడం నేర్చుకుందాం. అయితే ఇదే కాదండి, Rice bag అనే కాదు. అయితే మనం ఇది Rice bag ఒకటే కాదండి, మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు కవర్లు ఇస్తారు. ఆ కవర్లో కూడా మొక్కలు పెంచవచ్చు. ఆ మొక్కలు ఎలా పెంచాలో మీకు చూపిస్తాను. నేను చేశాను, ఆ మొక్కలు ఎలా విధంగా ఉన్నాయో చూపిస్తాను. అయితే చూడండి, వంకాయ చాలా బాగా కాసినాయి వంకాయలు. ఇదిగోండి మా మిద్దె తోటలో కాసిన వంకాయలు చూసారా? ఇలాగా మనకి కాస్తుంటే గుత్తులు గుత్తులు కాస్తున్నాయి వంకాయలు. అసలు నిజంగా ఇలా కాస్తుంటే మనకి ఇంకా మొక్కలు పెంచాలి. చిన్న డబ్బాలో మనం పెట్టామండి. ఈరోజు గుత్తి వంకాయ కూర వండుకోవచ్చు మేము, చాలా బాగున్నాయి. ఇలా కాస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుందండి. మనకి ఏ మొక్క ఏం కాయకపోతే మనకి ఇంట్రెస్ట్ పెరగదు మొక్కల మీద. అందుకని మొక్కలు పెంచాలని అనిపించదు అనమాట. అందుకని మనం ముందుగా మీరు ఖర్చు లేకుండా మనం మొక్కలు పెంచాలి. చూసారా, ఇదిగోండి చూసారా, వర్షం పడినప్పుడు ప్రతి మొక్క చాలా అందంగా కనిపిస్తాయండి. చూడండి, ఇదిగోండి ఎంత అందంగా కనబడుతున్నాయో. ఇగో గులాబీ మొక్క, గులాబీ పూలు కాస్తున్నాయి. ఇదిగోండి అసలు నిజంగా చాలా బాగా కాసినాయండి. ఇదిగోండి ఇది కంపోస్ట్ వేసిన శామగడ్డ. ఇది శామగడ్డ మొక్క కంపోస్ట్లో వచ్చిందండి, ఇంకా పోయలేదు ఇది. అయితే ఇదిగోండి పొట్లకాయ, మా మిద్దె తోటలో పొట్లకాయ. ఇదిగోండి ఇది బీరకాయ, చిన్నది, చిన్న పాదండి ఇది. ఎన్ని పిందెలు కాసినాయో చూడండి. ఇవన్నీ బీర పిందెలు. చిన్నదే పాదు కూడా పెద్దగా కాలేదండి. చూసారా, పాదు కూడా పెద్దగా కాలేదు, అప్పుడే కాపు కాస్తుంది. చిన్న పాదు అంటే నేను ఇచ్చే పోషకాలను బట్టి ఇది ఇంత దీనిగా అసలు. ఇగో చూడండి, ఎంత చిన్న పాదుకే ఒక 5-6 బీరకాయలు కాసినాయండి. ఇదిగోండి మీకు ముఖ్యంగా అసలేందో చూపిస్తాను. ఇదిగోండి డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకి ఇస్తారు కదా కవర్లు. ఇదిగోండి టమాటా కాయలు కాస్తున్నాయి. ఇటువంటి కవర్లో కూడా మనం ఖర్చు లేకుండా మనం పెంచాలండి. ఇదిగోండి టమాటా కాయలు. ఇదే కాదండి, ఇదిగోండి ఇది కూడా ఇంకా కాయలేదు టమాటా. దీనికి ఈ కవర్లో డీమార్ట్ కవర్లో పెట్టాను. చిన్న చిన్న కవర్లో, మట్టి కూడా ఎక్కువ ఏమండి దీంట్లో, కొంచెం మట్టి అంతే. ఇదిగోండి టమాటా మొక్క ఎంత పెద్దగా అయిందో డీమార్ట్ కవర్లో మనకి. అదే కాదు, ఇది కంపోస్ట్లో వచ్చిందండి శామగడ్డ. టమాటా మొక్క వేసాము మనం, కంపోస్ట్ వేస్తుంటాం కదా ఆకుకూరలు అవి మనం కోసి పడేస్తాం కదా ఆకులు అవి, కూరగాయలు అవి, దాంట్లో ఇది వచ్చిందండి. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు, అంటే మనం ఖర్చు లేకుండా మొక్కలు పెంచాలనే ఈ చూసిన తర్వాత మనకి ఇంకా మొక్కలు పెంచాలి మనం అనే ఆనందం కలుగుతుందని నేను మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి ఈ బ్యాగ్లో మొక్క ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఇది ముందుగా ఒక లేయరు కొంచెం మట్టి వేసుకోండి.
ఈ వర్షం పడటం వలన మట్టి తడిసిపోయిందండి. సాయిల్ బాగా వేసిన తర్వాత ఎండి గడ్డి మన దగ్గర ఏముంటుంది, ఇలా ఎండు ఆకులు, కొన్ని ఎండు ఆకులు, గడ్డి ఎండు ఆకులు వేసుకొని ఇలా పెట్టుకున్నాక కొంచెం నా దగ్గర ఎరువు ఉందండి, ఆవు ఎరువు. ఇగో నా దగ్గర కొంచెం ఎరువు ఉంది, ఆవు ఎరువు. అది కొంచెం మట్టిలో కలుపుకుంటే, ఇదిగోండి నా దగ్గర ఆవు ఎరువు ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. ఇది నా దగ్గర ఆవు ఎరువు ఉందండి, అది కలుపుకున్నాను మట్టిలో. సాయిల్ కలిపినప్పుడు ఆవు ఎరువు కలుపుకోవచ్చు. ఆవు ఎరువు లేదనుకోండి, మీ ఇంట్లో వేస్ట్ కూరగాయలు ఉంటాయి కదండి, అదైనా కలుపుకోవచ్చు, కలుపుకొని మొక్కలు పెట్టుకోవచ్చు. అందుకే ఆవు ఎరువు వేసారు అతను, ఆవు ఎరువు వేయాలా మీరు దాని గురించి పెద్దగా పట్టించుకో అవసరం లేదు. కంపోస్ట్లో మీరు వేస్ట్ కూరగాయలు ఉంటాయి కదండి మన ఇంట్లో కట్ చేసినవి, అవి మీరు పళ్ళ తొక్కలు కానీ దీంట్లో కలుపుకొని మట్టిలో వేసుకోవచ్చు అండి. ఇది ఉంది కాబట్టి నేను వేస్తాను. అయితే ఇదిగోండి నా దగ్గర కొంచెం వేపపిండి ఉంది. వేపపిండి ఉంటే వేసుకోవచ్చు. వేపపిండి ఎందుకు వేస్తారంటే వేరు పురుగులు అవి పట్టకుండా వేపపిండి వేస్తారు. ఇది వేసిన తర్వాత సాయిల్ ఈ విధంగా మిక్సింగ్ చేసుకోండి. లేదంటే మీకు మట్టి తడవకపోతే మీకు ఇలా ఇలా లేపుతుంటే మొత్తం జారిపోతుంటుందండి మట్టి, అంత పొడిగా ఉంటుంది. తడవడం వల్ల కొంచెం కష్టంగా ఉంది, అయినా ఏం కాదు, పర్వాలేదు. ఇలా ఎండిటాకులు వేసుకున్న తర్వాత కొంచెం ఒక లేరు మట్టి ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం ఎండిటాకులు, మళ్ళీ కొంచెం ఎండిటాకులు వేసుకొని అప్పుడు ఈ మట్టి వేసుకోండి. చూడండి కిందకి కొంచెం ఇట్లా 2 హోల్స్ ఇలా నాలుగు టబ్బులో నింపుకున్న తర్వాత మీరు ఒక 4 రోజుల తర్వాత మీరు ఎటువంటి మొక్క అయినా పెట్టుకోవచ్చండి. మీకు ఫస్ట్లో మీకు చెప్పాను కదా ఒక టిప్ చెప్తానని, అదేంటంటే మీరు మొక్కలకి కంపల్సరిగా ఆవు పేడ అనేది దీంట్లో వేసుకుంటే మీకు చాలా దిగుబడి వస్తుంది, గ్రోత్ వస్తుంది అండి మొక్కలు. ఇదే అండి ఇవాల్టి video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి మా ఛానల్ తరపు నుంచి సేల్ చేస్తున్నాను మొక్కలు కావాల్సినటువంటి. ఇది జీవ అమృతం అండి, ఘనజీవ అమృతం అండి. ఇది ఆవు మూత్రం. ఈ మూడు కూడా మొక్కలకి చాలా పోషకాలు ఇచ్చేటివి. ఈ కాంబో ప్యాక్లో 1 లీటరు జీవ అమృతం, పావు లీటరు ఆవు మూత్రం, ఘనజీవ అమృతం 5 వస్తాయండి. ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి.
ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.